హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇది సండే vlog అండి. సండే కదా, లేట్గానే లేచాను. మా హస్బెండ్ అయితే మిల్క్ తీసుకొచ్చారు. దాన్ని అయితే స్టవ్ మీద పెట్టి నెక్స్ట్ అయితే పిల్లలకి స్నానం చేపించి నేను స్నానం చేద్దాం అన్నట్టుగా స్టవ్ మీద అయితే నీళ్లు పెట్టాను. మరో పక్క ఏమో బియ్యం కడిగేసి స్టవ్ పైన పెట్టానండి. నిన్న ఎలాగో చికెనే తిన్నాం కదా అనేసి ఈ రోజు అయితే మా హస్బెండ్ మటన్ తీసుకొచ్చారండి. సో ఇంకా మటన్ అయితే నీట్గా వాష్ చేసుకుని దానికి ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రాసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే అల్లం పేస్ట్ వేసానండి. అల్లము మిక్సీ పట్టలేదు, గ్లాస్లో వేసి దంచేసాను అనమాట. నెక్స్ట్ అయితే దాంట్లోకి మసాలా పౌడరు, పసుపు, ఉప్పు, అలాగే కారం కూడా వేసేసుకుని వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని ఒక పక్కనైతే పెట్టేసుకున్నానండి. నేను బర్త్డేకి 2 వ్లాగ్స్ పెట్టడము నాకు ఒక రోజు లేట్గా వస్తుందన్నమాట వ్లాగ్. ఈ వ్లాగ్ నా బర్త్డే నెక్స్ట్ డే అండి, అంటే జనవరి 21 వ్లాగ్ అనమాట. సో ఇంకోండి ఉప్పు కారం అన్నీ రాసుకుని పక్కన పెట్టుకున్నాను కదా. తర్వాత అయితే నేను ఆనియన్స్ అవి కట్ చేసుకుంటున్నాను. నిన్న మా తమ్ముడు వచ్చాడు కదండి, మా తమ్ముడు కూడా ఉన్నాడు. కిరణ్ అయితే వెళ్ళిపోయాడు కానీ మనీ ఉన్నాడు అనమాట ఇంట్లోని. సో ఇంకా నేను త్వర త్వరగా ఆనియన్స్ అయితే కట్ చేసుకుని స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలను వేసేసి బాగా మిక్స్ చేసేసి లిడ్ క్లోజ్ చేసుకుని పెట్టుకున్నాను. ఇక ఇవి మగ్గడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల అయితే షాను మనుకైతే నలుగు పెట్టి తలస్నానం అయితే చేపించేసి వచ్చేసానండి. సండేస్ పిల్లలకి నలుగు పెడతాను అండ్ వాళ్ళతో పాటు నేను నలుగు పెట్టుకుని స్నానం చేస్తాను. ఇక కరెక్ట్గా 2 o'clockకి వంట పని అయితే పూర్తయిందండి. ఇక త్వరగా మేమైతే లంచ్ కంప్లీట్ చేసేసుకున్నాము. లంచ్ కంప్లీట్ అయిన తర్వాత మా తమ్ముడు ఇమీడియట్గా ఇంక వెళ్ళిపోతాను అక్క, నేను మళ్ళీ రేపు కాలేజ్కి అవి వెళ్ళాలి కదా అనేసి అన్నాడు. సరే అయితే అనేసి తమ్ముడిని అయితే పంపించేస్తున్నాను. మా కిరణ్ ఉంటే మా షాను మనుకి ఎంత హ్యాపీగా ఉంటుందోనండి, చక్కగా వాడితో ఆడుకుంటూనే ఉంటారు. డ్రాయింగ్ బాగా వేస్తాడనమాట మా తమ్ముడు. ఇంకా దేవుడి ఫోటోలు ఏమన్నా అలా ఉంటే ఉన్నది ఉన్నట్టు దింపేస్తాడండి, అంత బాగా వచ్చు మా తమ్ముడికి డ్రాయింగ్. ఇక షానుకి డ్రాయింగ్ అంటే ఇంట్రెస్ట్ కదా, సో వాడితో పాటు ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది.
ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయండి. షాను మనునేమో డ్యాన్స్ క్లాస్లో దింపేసి వచ్చేసాము. ఈ రోజు అయితే నేను మీకు ఒక ప్రొడక్ట్ అయితే పరిచయం చేయబోతున్నాను. అదే అగారో ఫుడ్ డిహైడ్రేటర్. కొత్తగా ఉంది కదండి పేరు. దీని యొక్క యూజ్ ఏంటో చెప్పనా? నార్మల్గా మనము అనేసి, నిమ్మకాయ అనేసి, ఉసిరికాయ అని ఇలా ఎండలో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఎందుకంటే మనకి ఇవి అన్ని సీజన్స్లో దొరకవు. సో ఇలాంటి సీజన్లో దొరకని వాటిని ఎండబెట్టేసుకుని మనము తర్వాత ఎప్పుడైనా కావాలి ఫ్లేవర్ అనుకున్నప్పుడు ఒక్కొక్కటిగా యూజ్ చేసుకుంటూ ఉంటాము. మరి ఇప్పుడు ఇవి ఎండలో పెట్టుకున్నాం అనుకోండి, మనకి 3-4 డేస్ టైం పట్టేస్తుంది. అలాగే సిటీస్లో ఉన్న వాళ్ళకి ఎండ అన్నది ప్రతిరోజు రాదు, అలాగే అసలు ఎండలో పెట్టుకోవడం కూడా పాసిబుల్ అవ్వదు. సో అలాంటి వాళ్ళకి ఈ ఫుడ్ డిహైడ్రేటర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే మనకి సీజన్స్లో దొరికే వాటిని స్టోర్ చేసుకోవాలి అనుకుంటే, ఫ్లేవర్ కోసం అలాగే స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఈ ఫుడ్ డిహైడ్రేటర్ను ఉపయోగించి మనము వాటిని మొత్తము డ్రైగా చేసేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. మరి ఇప్పుడు ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను.
ఇది అగారో వాళ్ళ ఫుడ్ డిహైడ్రేటర్ అండి. ఇదిగో మనము ఓపెన్ చేయగానే మనకి ఇలాగా ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. స్టార్ట్ స్టాప్ ఆప్షన్ అండి, టెంపరేచర్ ఇంక్రీజ్ డిక్రీజు, అలాగే టైం ఇంక్రీజ్ డిక్రీజ్ ఆప్షన్స్. మనము ఫ్రూట్స్ని కనుక డిహైడ్రేట్ చేయాలనుకుంటే ఈ టెంపరేచరు, ఫిష్కి అయితే ఈ టెంపరేచర్, అలాగే మనము సెట్ చేసుకోవాలన్నమాట. ఇందులో మనకి 5 స్టెయిన్లెస్ స్టీల్ ట్రేస్ అయితే వచ్చాయండి. చాలా తేలికగా ఉంది ఈ మిషన్ అయితే మాత్రము. చూసారా, ఇలా 5 వచ్చాయన్నమాట. ఈ 5ని మనము ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు, ఈజీగా పెట్టుకోవచ్చు. మీలో ఎవరికైనా ఈ ఫుడ్ డిహైడ్రేటర్ గురించి తెలుసా? మీరు ఎప్పుడైనా యూజ్ చేశారా అన్నది కామెంట్ చేయండి. నేను ఎప్పుడు యూట్యూబ్ వీడియోస్లో చూడడమే కానీ యూజ్ చేయడం అయితే ఇది ఫస్ట్ టైం అనమాట. ఈ ఫుడ్ డిహైడ్రేటర్తో పాటు మనకి ఒక రెసిపీస్ బుక్ అయితే ఇచ్చారండి. దీంట్లో యాపిల్స్ని ఏ టెంపరేచర్లో మనము ఫుడ్ డిహైడ్రేట్ చేయాలి, అలాగే ఏ ఫ్రూట్కి ఎంత టెంపరేచర్ అవసరము, ఎంత టైం అవసరం అనేది ఈ బుక్లో ఉంది. అలాగే కొన్ని రకాల రెసిపీస్ కూడా ఉన్నాయండి. అలాగే ఈ ప్రోడక్ట్ని ఎలా యూజ్ చేయాలి అన్నది మనకు ఒక మాన్యువల్ బుక్ కూడా వచ్చింది. దీంతోపాటు మనకి 1 year warranty card కూడా వచ్చిందండి. ఇది నేను అమెజాన్లోనే తీసుకున్నాను. లింక్స్ అయితే కామెంట్లో పిన్ చేస్తాను, చూడండి. ఇప్పుడు ఈ ఫుడ్ డిహైడ్రేటర్ని ఉపయోగించి ఫుడ్ని ఎలా డ్రై చేయాలో చూద్దామండి. ఇదిగోండి, నేనైతే ఈరోజు యాపిల్, బీట్రూట్, క్యారెట్ అలాగే స్ట్రాబెర్రీస్ని అయితే నేను ఫుడ్ డిహైడ్రేట్ చేయాలి అనుకుంటున్నాను. సో చిన్న చిన్న స్లైసెస్ కింద యాపిల్స్ అవి కట్ చేసుకున్నానండి. మాకు తెలియక కొంచెం దలసరిగానే కట్ చేసాము. మీరు ఇంకా కొంచెం పల్చగా కట్ చేసుకోండి. మనము ఎంత పల్చగా కట్ చేసుకుంటే అంత త్వరగా మనము ఫుడ్ని డిహైడ్రేట్ చేసుకోవచ్చు. సో మొత్తం నేనైతే ఇలా అన్నీ పెట్టుకున్నాను. బీట్రూట్, క్యారెట్ ఎందుకు పెడుతున్నానంటే పిల్లలకి ఏబీసీ జ్యూస్ చేస్తూ ఉంటాను కదండి, సో దానికి అలా ఉపయోగపడుతుంది అనేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ అల్లం కూడా పెట్టుకున్నానండి. మా హస్బెండ్ అల్లం టీ తాగుతాను, అల్లం టీ కావాలని అడుగుతున్నారు. అలాగనేసి ఫ్రెష్ అల్లం వేస్తుంటే నాకు పాలు ఇరిగిపోతున్నాయి అనమాట ఎప్పుడూను. సో అందుకనేసి ఇలాగ చేస్తున్నానండి. సో 5 ట్రేస్లో మనము ఫుడ్ని పెట్టేసిన తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ప్లగ్ కనెక్ట్ చేసేసి స్విచ్ ఆన్ చేసుకోవడమే. మనము స్విచ్ ఆన్ చేయగానే ఈ ఫుడ్ డిహైడ్రేటర్ డిస్ప్లేలో మనకి ఇలాగ జీరోస్ అయితే కనిపిస్తాయండి. ఇక్కడ మనము టైము, టెంపరేచర్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మనము ఎంత టైంలో పెట్టాలి అన్నది చూసుకుని దాన్ని బట్టి పెట్టుకోవాలి. టెంపరేచర్ కూడా అక్కడే అడ్జస్ట్ చేసుకోవాలి. మేమైతే నియర్లీ 10 అవర్స్ పెట్టామండి. 10 అవర్స్ తర్వాత మనకి ఫుడ్ అంతా డిహైడ్రేట్ అయిపోయిందనమాట.
మెయిన్గా మనకి ఇది ఎందుకు యూజ్ అంటే, మనకి సన్లైట్ అవైలబిలిటీగా లేదు, ఇంట్లో ఫుడ్ ఎక్కువగా ఉంది, అది ఇప్పుడు మనం తినలేము, పాడైపోతుంది అనుకున్నప్పుడు ఆ ఫుడ్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని, అంటే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ కూరగాయలు కానీ వాటిని మనము చిన్న చిన్నగా కట్ చేసేసుకుని ఇలా డ్రై అయిపోయిన తర్వాత వాటిని పౌడర్స్ కింద చేసుకుని ఉపయోగించుకోవచ్చు అనమాట. అయితే ఇంకొకటి ఏంటంటేనండి, ఎవరైతే కొంతమంది బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, powders like dry fruits powder అమ్ముతూ ఉంటారు, ఏబీసీ పౌడర్ అమ్ముతూ ఉంటారు, ఇంకా ఎండు చేపలు లాంటివి అమ్ముతూ ఉంటారు. ఇలా ఎవరైతే ఫుడ్కి సంబంధించి పౌడర్ బిజినెస్ చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ ఫుడ్ డిహైడ్రేటర్ బాగా ఉపయోగపడుతుంది. అలాగే కొన్ని కొన్ని బేకరీస్లో మనకి స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కావాలని అడుగుతూ ఉంటారు, పైనాపిల్ ఫ్లేవర్ కావాలని అడుగుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళు కూడా ఫుడ్ని ఇలా డిహైడ్రేట్ చేసుకుని ఉంచుకుంటే మనకి ఎప్పటికప్పుడు ఫ్లేవర్స్ కావాలనుకున్నప్పుడు వాటిని మనము యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ అగారో ఫుడ్ డిహైడ్రేటర్ని ఉపయోగించి ఇంట్లో ఎక్కువగా ఉన్న ఫ్రూట్స్ని తినలేకపోతున్నాం అనుకున్నప్పుడు ఇలా మనము డ్రై చేసేసుకుని డిహైడ్రేట్ చేసేసుకుని పౌడర్ రూపంలో స్టోర్ చేసుకోవచ్చు, కావలసినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అన్ని రకాల సీజన్స్లో దొరకని సీజనల్ ఫ్రూట్స్ని కూడా మనం ఇలాగ డిహైడ్రేట్ చేసుకుని ఆ ఫుడ్ ఐటమ్స్ని కావాల్సినప్పుడు యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. సో బేకరీస్ వాళ్ళకి ఇంకా ఎక్కువగా ఇలాగ డ్రై ఫ్రూట్స్ పౌడర్స్ లాంటివి అమ్మే వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఎండ మాకు సరిగ్గా లేదు అనుకున్న వాళ్ళకి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. కాకపోతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, మనకి 8 అవర్స్ 9 అవర్స్ పెడితే కానీ డ్రై అవ్వట్లేదు. కానీ మనము అదే ఎండలో పెట్టాలి అంటే 3-4 డేస్ పట్టేస్తుంది కదా. దాంతో కంపేర్ చేసుకుంటే ఈ ఫుడ్ డిహైడ్రేటర్ని మనకి బెస్టే. మనం ప్రతిరోజు అయితే ఏమి ఉపయోగించం కదండి, ఎప్పుడు అవసరం అప్పుడు ఉపయోగించుకోవచ్చు. మనం ఇందులో ఆనియన్స్ కూడా పెట్టుకోవచ్చండి, దాన్ని కూడా మనము చక్కగా పౌడర్ చేసుకుని కావలసినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఏబీసీ పౌడర్ చేసి షానమ్మకి అయితే పాలు కల్పించాను, చాలా టేస్టీగా ఉన్నాయి అన్నది. నెక్స్ట్ అల్లం ముక్కల్ని కూడా పౌడర్ చేసేసుకుని మా హస్బెండ్ అయితే టీ పెట్టమన్నారు కదా, సో మా హస్బెండ్కి కొంచెము ఈ అల్లం పౌడర్ అయితే వేసి ఆయనకి టీ పెడుతున్నానండి. ఈ అగారో ఫుడ్ డిహైడ్రేటర్ని ఉపయోగించి మనము మన ఓన్గా డ్రై ఫ్రూట్స్ని తయారు చేసుకోవచ్చండి. మనము డైరెక్ట్ సన్లైట్లో పెట్టి కూడా మనం ఇలాగా ఫుడ్ని ఎండబెట్టుకోవచ్చు. అయితే మనకి 4-5 డేస్ టైం పట్టేస్తుంది. దట్టు మనకి బయట ఉన్న గాలికి దుమ్మంతా వచ్చి ఫుడ్లో పడిపోతుంది కదా. కానీ ఈ ఫుడ్ డిహైడ్రేటర్లు ఏంటంటే వన్ డేలో మనము కావాల్సినవన్నీ డ్రై చేసుకోవచ్చు. దట్టు ఎలాంటి దుమ్మి ధూళి ఏమీ పడకుండా డిహైడ్రేట్ అయిపోతుంది. ఇది ఎలక్ట్రిసిటీ మీద వర్క్ అవుతుంది కదా, న్యూట్రియంట్స్ అన్నీ పోతాయని డౌట్ మనకు ఉండొచ్చు. ఇది జస్ట్ 200 వాట్స్తో పనిచేస్తుందండి. సో న్యూట్రియంట్స్ ఏమీ పోవు, మనము చక్కగా ఫుడ్ని అయితే హెల్దీ వేలో డిహైడ్రేట్ చేసుకోవచ్చు. లింక్ కామెంట్లో పిన్ చేస్తా.
పిల్లలిద్దరిని డ్యాన్స్ క్లాస్ నుంచి అయితే తీసుకొచ్చేసామండి. ఇప్పుడు ఇంకా నేను బియ్యం కడిగి పెట్టేస్తాను. ఇంకా మార్నింగ్ కూర కొంచెమే మిగిలింది, దాంట్లోకి చారు పెట్టుకుందాం అనుకుంటున్నాము. టమాటా వేసి చారు అయితే పెడతాను. నిన్న మేము ఫుడ్ డొనేషన్ బ్రెడ్ అవి డొనేట్ చేసాం కదండి, అయితే అది 10 మందికే చేసాము, ఎక్కువ మందికి చేయలేదు. యాక్చువల్లీ నాకేంటంటే ఫుడ్డే డొనేట్ చేయాలని ఉంది, అంటే వాళ్ళకి అన్నం లాంటిది డొనేట్ చేస్తే బాగుంటుంది కదా అనేసి.
ఇంక ఇప్పుడు ఇంకొక 10 మందికి డొనేట్ చేద్దాం అనేసి ఆర్డర్ ఇచ్చొచ్చాము చికెన్ బిర్యానీని. ఒక 10 ప్యాకెట్స్ ప్యాక్ చేయండి అని చెప్పి వచ్చామండి. వంట చేసేసుకుని త్వరగా వెళ్ళి ఆ ఫుడ్ అయితే డొనేట్ చేసేసి వస్తాం.
సో ఇంకోటి ఫుడ్ డొనేషన్కి వెళ్తున్నామని చెప్పాం కదా, అంటే ఇప్పుడు డిన్నర్ టైం అనమాట. డిన్నర్ని డొనేట్ చేస్తున్నాం మేము. ఇంకోటి చికెన్ బిర్యానీ తీసుకున్నాము. నెక్స్ట్ ఇంకో గ్రేవీ వచ్చింది, పెరుగు చట్నీ, ఆనియన్స్ అండ్ లెమన్ ఇలా వచ్చిందండి. ఇలా పార్సిల్ అయితే తీసేసుకున్నాము. దీంతో పాటు మరి మంచినీళ్ళు కావాలి కాబట్టి ఒక్కొక్క వాటర్ బాటిల్ కూడా తీసుకున్నామండి. మీకు అనిపించవచ్చు నువ్వు డైరెక్ట్గా కొన్నవి ఇచ్చేస్తున్నావు, అలా కాకుండా నువ్వు వండి ఇవ్వచ్చు కదా అనేసి మీకు అనిపించవచ్చండి. నాకు కూడా వండి ఇవ్వాలనే ఉంది. అయితే నేను ఇప్పుడు వచ్చేప్పుడు మా నలుగురికి లేదా 6 మెంబర్స్కి మాత్రమే ఫుడ్ వండడం వచ్చు నాకు. 20-30 మందికి అయితే నేను ఎప్పుడు వండలేదు. అండ్ 20-30 మందికి వండాలంటే పెద్ద కంటైనర్ కావాలి. సో ఇలా 20-30 మందికి వండాలి అనుకున్నప్పుడు అత్తయ్య వాళ్ళు ఎవరైనా హెల్ప్ ఉన్నప్పుడు చేద్దాము అనేసి ఉంది నాకు. మా అమ్మ వచ్చినప్పుడు, అత్తయ్య వచ్చినప్పుడు అలా ట్రై చేస్తాను. మామూలుగా ఒక్కసారైనా ట్రై చేస్తానండి, ఒక 10 మందికి వండి అలా ఇవ్వాలి అనేసి అనుకుంటున్నాను. కానీ ప్రస్తుతానికి ఇంక ఇప్పుడు అయితే లేట్ అయిపోయింది కదా, ఇంక ఇలా ఇచ్చేద్దాము. అసలే లాస్ట్ మంత్ కూడా ఇవ్వలేదనమాట. అందుకనేసి ఇంకా మేము ఈసారి కొనేసి ఇచ్చేద్దాము, నెక్స్ట్ టైం వండిద్దామనేసి అనుకుంటున్నానండి. చూడాలి, మళ్ళీ నేను వండిని అంత బాగా రాలేదనుకోండి, అంత ఫుడ్ వేస్ట్ చేయలేము, మంచిగా రాంది ఎవరికి పెట్టలేం కదా, అందుకని డైరెక్ట్ ఇలా తీసేసుకుంటున్నాం అనమాట. సో ఇంకా లేట్ అయిపోతుందండి, 6:30 అయిపోయింది. ఫస్ట్ అయితే డొనేట్ చేసేసి వచ్చి తర్వాత ఇంట్లో నేను వంట అయితే పూర్తి చేస్తాను. ఆల్రెడీ అన్నం వండేసాను, మార్నింగ్ చేసిన కూర ఉంది మాకు, టమాటా చారు అయితే పెట్టుకుంటున్నామండి. డొనేషన్కి అయితే వెళ్తున్నాము.
బిర్యానీ వాటర్ ప్యాకెట్తో పాటు ఒక ప్లేట్ కూడా తీసుకున్నామండి. సో ఇలా అయితే మేము ఇప్పుడు ఫుడ్ డొనేషన్ చేయడానికి వెళ్తున్నాము. సో ఫస్ట్ అయితే బైక్ ఎక్కేసామండి. బైక్ ఎక్కి అలా రోడ్డు మీద వెతుక్కుంటూ వెళ్తున్నాము. యాక్చువల్లీ మనము ఒక ప్లేస్లో ఆగొచ్చండి. ఇప్పుడు ఈ డీమార్ట్కి వెళ్ళే రోడ్లు ఇక్కడ చూసారా ఎంతమంది ఉన్నారో అని. ఇక్కడ కనుక ఆగామనుకోండి, మేము తీసుకెళ్ళి 10 ప్యాకెట్సే కదా, ఇక్కడ మోర్ దెన్ 20 పీపుల్స్ వరకు ఉన్నారు. వరుస పెట్టి వస్తే మనం ఒక 10 మెంబర్స్కి ఇచ్చి 10 మెంబర్స్కి ఇవ్వలేదంటే మళ్ళీ నాకు అది బాధగా అనిపిస్తుంది. సో అందుకనేసి మేము ఇంకేం చేసామంటే అలా కాదు, సింగిల్ సింగిల్గా ఉంటారు కదా, అలా తీసుకెళ్ళి వాళ్ళకి ఇద్దామనేసి అనుకున్నాము. ఫస్ట్ అయితే ఇతనికి ఇద్దామనేసి వచ్చాము. అతను నాకు వద్దమ్మా అన్నారండి. సో ఇంకా ఆ పక్కన ఇంకొక పెద్ద ఆయన కూర్చుని ఉన్నారు, అతని దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈసారి అయితే ఫుడ్ డొనేషన్కి కంప్లీట్గా షాను మను చేత ఇప్పించానండి. 10 ప్యాకెట్స్ని షాను మను చేత ఇప్పించాను. అది కూడా గుంపులుగా ఉన్న చోటుకైతే వెళ్ళలేదు, ఎందుకంటే లాస్ట్ టైం మేము 40 ప్యాకెట్స్ డొనేట్ చేసాం కదా. 40 ప్యాకెట్స్ డొనేట్ చేస్తే ఒకేసారి వచ్చిన వాళ్ళే వచ్చేసారండి. ఎవరికి ఇచ్చాము ఎవరికి ఇవ్వలేదు నాకు అసలు తెలియలేదు. పట్టుకెళ్ళిన వాళ్ళే అక్కడ ఇంకొకళ్ళు ఉన్నారు, ఇక్కడ ఇంకొకళ్ళు ఉన్నారు అని అలా అలా పట్టుకెళ్ళిపోయారు అనమాట.
అండ్ ఈసారి మేము ఓన్లీ 10 ప్యాకెట్సే చేసాము, నిన్న బ్రెడ్ అవి చేసాం కదా అనేసి. ఇంకా ఇవి 10 ప్యాకెట్స్ని ఒక్కొక్క చోటకి వెళ్ళి అలా ఇస్తూ వస్తున్నాం అనమాట. కానీ చాలా టైం పట్టిందండి అలా వెతుక్కుని, చీకటి ఒకటి అయిపోయింది, నైట్ టైం కదా మేము వెళ్ళింది. ఎక్కడున్నారా ఎక్కడున్నారా అని చూసుకుంటూ వెళ్తున్నాము. అయితే ఈ చీకటిగా ఉందండి, నేను ఫ్లాష్ లైట్ వేసుకుని నడుస్తున్నాను. ఈ చీకట్లో ఒక్క అతను కూర్చున్నారన్నమాట. లక్కీగా నాకు కనిపించారు, ఆయన ఆకలితో ఉన్నట్టు అనిపించారు. సో ఇక్కడ చాలా చీకటిగా ఉంది, ఏమైనా వెహికల్ వెళ్తే తప్పించి మనకి మనిషి కనపడట్లేదు. ఇంకా ఇక్కడ ఒక అతను ఉంటే అతనికి కూడా ఇచ్చామన్నమాట. మేము పిల్లల చేత ఎందుకు ఇప్పిస్తున్నామంటే పిల్లలకి కూడా తెలియాలండి, మనము ఒకరికి ఇచ్చే దానిలో హ్యాపీనెస్ ఉంటుంది అన్నది పిల్లలకి తెలియాలి. మను అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది, గొంతులు వేసేసింది అన్నమాట. ఈసారి నేను ఇస్తాను నేను ఇస్తానని చెప్పి మను గొంతులు వేస్తూ ఇచ్చిందండి. ఇలా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గరే ఎక్కువ ఇచ్చామండి. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర చాలామంది పాపము తిరుగుతూ ఉంటారు కదా, అలా ఒక 5 మెంబర్స్ వరకు ట్రాఫిక్ సిగ్నల్స్ ఇచ్చాము. ఇక్కడైతే ముగ్గురికి ఇచ్చామండి. ఇక్కడ ఈవిడికి ఒకసారి ఇచ్చాను, మళ్ళీ రెండోసారి వస్తే ఇంకొక ఇద్దరు కనిపించారు. ఇంకా నేను అందరినీ వీడియో తీయలేదండి, ఒక 5-6 మెంబర్స్ని మాత్రమే వీడియో తీశాను. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర ఇస్తాము మేము ప్రతిసారి. అక్కడ పాపము పెద్దవాళ్ళు అటు ఇటు కార్ల దగ్గర అవి తిరుగుతూ ఉంటారు కదా అని వాళ్ళకి ఇస్తామన్నమాట. ఇంకా అలాగ రోడ్డు మీద అలా తిరుగుతూ తిరుగుతూ ఎక్కడెక్కడ కనిపిస్తే అక్కడక్కడ అలా ఇచ్చుకుంటూ వచ్చామండి. ఇదొక హ్యాపీనెస్ అనమాట. అంటే మరీ ఎక్కువగా వేలకు వేలు లక్షలకి లక్షలు మేము డొనేట్ చేయలేకపోయినా అట్లీస్ట్ ఒకళ్ళ కడుపైనా నిండుతుంది కదా అలాగా. యాక్చువల్లీ నాకు మొన్న వింటర్లో బెడ్షీట్లు డొనేట్ చేయాలని అనిపించిందండి. చిన్న చిన్న రగ్స్ లాంటివి ఉంటాయి కదా, అవి డొనేట్ చేయాలనుకున్నాను. కానీ అప్పుడు ఇంకా అవ్వలేదనమాట. తిరుగుళ్ళు ఎక్కువైపోయినాయి కదా, ఊర్లు వెళ్ళడము రావడము, సో అప్పుడు కుదరలేదు. అయితే ఇవి ఇలా డొనేట్ చేయాలి అన్నది ఎప్పటి నుంచో నాకు కోరిక అండి. అది ఇప్పుడు ఏంటంటే ఎవరివో మనీ ఇచ్చుకుని మా అమ్మ వాళ్ళనో లేదా మా నాన్నో మా ఆయన్నో వీళ్ళని అడిగిచ్చుకుని ఇవ్వడం అన్నది నాకు అంత ఇంట్రెస్ట్ లేదు. నా ఓన్ మనీతో నేను ఎర్న్ చేసిన మనీతో ఇవ్వాలి అన్నదే నా కోరిక. సో ఫైనల్లీ నేను ఏదైతే అనుకున్నానో అది అచీవ్ చేయగలిగాను. సో ఎక్కడెక్కడైతే ఆగి ఉన్నారో మనుషులు, అంటే ఆకలితో ఉన్నారని అనిపిస్తుంది కదండి, అలా వెతుక్కుంటూ అలా వెతుక్కుంటూ వెళ్ళాము. ఇతనికి ఇద్దామనుకున్నామండి, అతను అరుస్తున్నారన్నమాట, కొట్టేసి అతనిలాగా అందరి మీద అరుస్తున్నారు. నేను అతని దగ్గర వరకు వెళ్ళి మళ్ళీ వెంటనే వెనక్కి వెళ్ళిపోయాను, చాలా భయం వేసింది. ఈ సిగ్నల్ దగ్గర ముగ్గురికి ఇచ్చామన్నమాట మొత్తం. సో అందరికీ పంచిపెట్టేసిన తర్వాత ఇంటికి వచ్చి మేమైతే టమాటా చారు కాసుకున్నాము. మార్నింగ్ది మటన్ వండుకున్నాం కదండి, అది ఒక 2-3 పీసెస్ మాత్రమే ఉంది. ఇంకా చారులోకి వడియాలు వేయించుకుని చారు వేసుకుని మేమైతే అన్నం తినేసామన్నమాట.
ఈసారి ఫుడ్ డొనేషన్ గట్టిగా చేద్దాం అనుకుంటున్నామండి. అంటే ఒక 50 మెంబర్స్ వరకు ఒక పెద్ద కంటైనర్లో ఫుడ్ వండేసుకుని దాన్ని ఒక ఆటోలో తీసుకుని వెళ్ళి డైరెక్ట్ ఇంకా ప్యాకింగ్ పని పెట్టుకోనండి. నేను ఇంట్లో వంట చేశానంటే దాన్ని ప్యాకింగ్ చేయడం పెద్ద పని అయిపోతుంది. సో అలా నేను ప్యాకింగ్ చేసే పని లేకుండా ఆటోలో తీసుకెళ్ళిపోయి డైరెక్ట్ వడ్డించేలాగా పెట్టుకుందాం అన్నది ఈసారి మాకు ప్లాన్ ఉంది. చూడాలి దేవుడు ఎంతవరకు మనల్ని బ్లెస్ చేస్తారో అని, అంత చేయగలుగుతానో లేదో నాకు తెలీదు. ఏది చేసుకున్నా నేనే కుక్ చేయాలి కదా, ఇంకా ఎవరైనా హెల్ప్ ఉంటే బాగానే ఉంటుంది. బట్ ఇంతమందికి ఆ గ్యాస్ మీద వండగలనో లేదో నాకైతే తెలియదు అనమాట. బట్ ఈసారి అయితే పెద్దగానే ప్లాన్ చేద్దాము అనేసి అనుకుంటున్నాము. ఒకవేళ అంత చేయలేకపోయినా కొంచెం ఇలా 20 మందికి 30 మంది వరకు అయితే చేయాలి అనేసి అనుకుంటున్నామండి. చూద్దాం మరి ఎంతవరకు జరుగుతుందని. ప్రతిదీ మీకు అయితే నేను చెప్తూ ఉంటాను. సో ఇంకైతే డిన్నర్ అయిన తర్వాత అయితే నేను గిన్నెలు తోముకుంటున్నానండి. ఈరోజు పనులన్నీ అలా బద్ధకంగా అలా అలా జరిగినాయి. ఈరోజే కాదు, రేపు vlog కూడా మీకు అలాగే వస్తుంది. అన్ని పనులు చేశాను, బట్ వీడియో షూటింగ్ అయితే మాత్రం ప్రాపర్గా అయితే చేయలేకపోయాను అనమాట. అండ్ ఇంకొకటి ఫోన్ ఎడిటింగ్ బాగా చేయాల్సిన ఫుటేజ్ అయితే ఎక్కువైపోయిందండి. అదంతా ఎడిటింగ్ కంప్లీట్ అయితే కానీ నేను న్యూ వీడియోస్ని షూట్ చేయడానికి కూడా అవ్వట్లేదు, అంత ఫుల్గా ఉందన్నమాట ఫోన్ అయితేని.
టైం అయితే 10 o'clock అవుతుందండి. ఇంట్లో పనులు అయితే ఇప్పుడే కంప్లీట్ అయినాయి. నేనైతే గిన్నెలన్నీ తోమేసి బెడ్రూమ్ అయితే నేను సర్దేశాను. మా వారైతే పాపము హాల్ మొత్తాన్ని సర్దేశారండి. హాల్ మొత్తం నీట్గా సర్ది ఫ్లోర్ అంతా మాప్ అయితే పెడుతున్నారు. ఇంక ఇప్పుడైతే బెడ్రూమ్లో తడబెట్టి పెడుతున్నారు అనమాట, మాప్ పెడుతున్నారు. ఇంకా ఈ గది ఉంది, మా పిల్లలు చదువుకుని ఎలా పడితే అలా చేసేసారు. ఇంక ఈ గది ఒకటి నేను సర్దేస్తూ ఉంటాను. తర్వాత మా వారు ఇది కూడా క్లీన్ చేసేసుకుని మాప్ అయితే పెట్టేస్తారండి. ఈ హాల్ ఒక్కటే అయ్యింది ప్రస్తుతానికి. ఇంకోటి షాను మనం అయితే చదువుకుంటున్నారు. ఇంకా పిల్లలు హోంవర్క్స్ అవి చేసుకుంటున్నారు, చదువుకుంటున్నారు కదా. నేనైతే ఆ బెడ్రూమ్ కూడా సర్దేసి ఇచ్చేస్తానండి. రేపు జనవరి 22 కదా, అయోధ్యలో రాములు వారి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు కదండి. అందుకనేసి మాకు అక్షింతలు ఇచ్చారు కదా మొన్న, అవి పరమాన్నం కానీ ఏమైనా వండుకుని తినాలన్నారు. లేదా మనం వండుకునే బియ్యంలో కలిపేసుకుని డైలీ అన్నం వండుకున్నా మంచిదే అని చెప్పారు. సరే రేపు పొద్దున్న ఎలాగో బ్రేక్ఫాస్ట్కి టిఫిన్ ఏమి వేయలేదు, క్షీరాన్నం చేద్దామనేసి అనుకుంటున్నానండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రేపు దీపారాధన చేసుకోవాలి అన్నారు. 5 దీపాలు వెలిగించాలి అన్నారండి. లేదా 5 ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు అన్నారు. నైట్ టైం అయితే మాత్రము ఇల్లంతా, I mean మన గుమ్మాల దగ్గర అవి చక్కగా నీ దీపాలతోటి, కరెంటు దీపాలు అవి ఉంటాయి కదా, దాంతో అయినా పర్వాలేదు, నూనె దీపాలైనా పర్వాలేదు, ఒక పండగలాగా మొత్తము వెలుగులతోటి నిండిపోవాలి అనేసి చెప్పారనమాట. నా దగ్గర ఎలాగో వాటర్ క్యాండిల్స్ అయితే ఉన్నాయండి, అవి వెలిగిస్తాను రేపొద్దున్న. సో ఇంకా రేపు ఎలాగో పూజ అవి చేసుకుంటాం కదా అనేసి ఇల్లంతా అయితే ఇప్పుడు నీట్గా సర్దుకుంటున్నాం అనమాట. ఇంకా నేను అదంతా వీడియో తీయలేదండి. ఒక పక్క వీడియో తీస్తావంట సర్దుకోవడము చాలా పెద్ద పని అయిపోతుందని ఇంకా అవేమి నేను వీడియో తీయకుండా మామూలుగా ఇవన్నీ సర్దేసుకున్నాను అనమాట. వీడియో తీయకుండా నేను బట్టలన్నీ మడతలు పెట్టేశాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకున్నాము, అవి ఒకటి ఆరబెట్టాలి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఆ రూమ్ సర్దేసిన తర్వాత అప్పుడు నేను వాషింగ్ మిషన్లో బట్టలు అయితే ఆరేస్తానండి. వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి.
మా షాను మను చూసారండి, అసలు ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే. మా వారు మొత్తం అంతా క్లీన్ చేసేసి ఒకసారి మాప్ అయితే పెట్టేశారు. ఇంకా మా షాను మను నేను పెడతాను దీంతో, నేను పెడతాను అనమాట. హాల్ అంతా మా షాను తిప్పేసిందండి దీంతో. ఇప్పుడు మా మను అయితే కిచెన్ తిప్పుతుంది. ఎంత హ్యాపీగా ఉందో వీళ్ళకి. ఇది అన్ని మూలలకి వెళ్ళిపోతుంది, చక్కగా వదిలిపోతుంది, లైట్ వెలుగుతుంది. అదేంటంటే మనం జస్ట్ పట్టుకుంటే దానికదే అన్ని వైపులకి తిరిగేస్తుంది అండి. అది చాలా బాగుంది. ఇంకా మా షాను మను నేనే చేసేస్తాను, నేనే చేసేస్తాను, అక్కేమో పెద్ద హాల్ చేసింది, నాకు చిన్న గదే ఇచ్చేవు అనేసి అంటుందన్నమాట. చాలా బాగా నచ్చింది వీళ్ళకి. సో ఈ రోజైతే ఇలా ఎండ్ అయ్యిందండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఎలా ఉంది ఏంటన్నది కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కామెంట్ చేయండి. సైకాలజీకి సంబంధించి త్వరలో ఒక వీడియో పెడతాను.